సత్యం అయితే అలా వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి చిన్ని వచ్చి, మామయ్య నీకోసం నేను ఈ బట్టలు తీసుకువచ్చాను మామయ్య, ఇవే వేసుకో మామయ్య, హ్యాపీ బర్త్డే టు you మామయ్య అని చెప్పి చిన్ని అంటుంది. అది వినగానే సత్యం అయితే చాలా సంతోషిస్తాడు. ఇక చిన్ని కొత్త బట్టలు తీసుకురావటంతో అక్కడ ఉన్న సరళ అయితే, ఏంటే కొత్త బట్టలా, నీకు కొత్త బట్టలు కొనడానికి డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయే అని చెప్పి అడుగుతుంది. అది వినగానే సత్యం చిన్ని అలా చూస్తూ ఉంటారు. ఇంతలో సరళ ఇలా అంటూ ఉంటుంది, ఈ బట్టలు నువ్వు కొన్నవా లేకపోతే మీ నాన్న కొన్నవే అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడ ఉన్న లోహిత అయితే, అమ్మ ఖచ్చితంగా వాళ్ళ నాన్నే కొనుంటాడు, లేకపోతే దీనికి ఎక్కడవమ్మా ఇంత డబ్బులు, వాళ్ళ నాన్న కొన్న డబ్ బట్టలు తీసుకువచ్చి ఇది ఇస్తుందమ్మా అని చెప్పి లోహిత అంటూ ఉంటుంది. అది వినగానే సత్యం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడే ఉన్న బాలరాజు హాఫ్ టికెట్ వాళ్ళిద్దరూ వచ్చి ఆ మాటలు విని షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక బాలరాజు అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, ఈ బట్టలు నేనే తీసానని సత్యం బావకు తెలిస్తే వేసుకోడు, నేను ఈ బట్టలు చిన్నితో పంపిస్తానని చెప్పి అన్న మాటలు గుర్తు తెచ్చుకొని బాలరాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక బాలరాజు అలా ఆలోచిస్తూ ఉండగా చిన్ని అయితే ఏం సమాధానం చెప్తుందని అందరూ చూస్తూ ఉంటారు. ఇక ఆ బట్టలు ఎక్కడవి అని సరళ అలాగే లోహిత వాళ్ళిద్దరూ కూడా చిన్నిని నిలదీసి అడుగుతూ ఉంటారు. దానికి చిన్ని ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా నిలబడి ఉండిపోతుంది. అది చూసి సత్యం అయితే అర్థం చేసుకుంటాడు, అయితే ఖచ్చితంగా ఈ బట్టలు బాలరాజే కొని ఉంటాడని. If you like this video please subscribe.